అందరికీ నమస్తే. ఇది ముల్లంగి, తెల్లది ముల్లంగి. నేను వేసిన, నా బిడ్డ వేసింది, ఈడ వచ్చింది, అయ్యింది కూడా. ఇప్పుడు పీకుతుండా పీకుతుండా. ఇది చాలా మంచిది. ఇది ఇది ఏంటికంటే మూనలకు, కిడ్నీల రాళ్ళు వస్తే మంచిగా జ్యూస్ చేసుకొని ఇంత తేనె నిమ్మకాయ వేసుకొని తాగితే, బరిగడుపున కానీ మధ్యాహ్నం కానీ తాగితే మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, రక్తం శుద్ధి చేస్తుంది, మొనలకు పని ఇస్తుంది, మళ్ళా ఈ కిడ్నీల రాళ్ళకు పని ఇస్తుంది. అట్లే ఇది కొంచెం నూనెలు వేసుకొని నెత్తికి కొబ్బరి నూనెలు వేసుకొని మసలు పెట్టుకొని మంచిగా ఇంత వెళ్ళింది మాకు, మసలు పెట్టుకొని నెత్తికి రుద్దుకుంటే కూడా ఎంటికలు రాలిపోవు, నల్లగా మంచిగా ఒత్తుగా వస్తాయి. ఇది నూనెలో వేసుకొని మసలు పెట్టుకుంటే కూడా అప్పుడప్పుడు జ్యూస్ చేసుకొని తాగితే రక్తం మంచిగా శుద్ధి చేస్తుంది, రక్తం ఆడుతుంది, కాళ్ళు చేతులకు నొప్పులు లేకుంటుంది, జీర్ణశక్తి ఇస్తుంది, మొనలకు మంచిది, ఇది కిడ్నీలకు మంచిది, అన్నిటికీ మంచిది. ఇది ఇది ముల్లంగి. నేను మా పెద్దమ్మ వేసింది, నా బిడ్డ వేస్తే నేను ఇప్పుడు పీకుతున్నా. అప్పుడప్పుడు వేసుకోండి, మీరు కూడా వేసుకొని తినండి, మంచిది. జ్యూస్ పట్టుకొని తింటే, తాగితే.